Hi friends, welcome back to Honey Baby Creations. నేనైతే రామదాసు జై భవానీ కళ ఆర్ట్ షెడ్లో అయితే ఉన్నా ఫ్రెండ్స్. ఇక్కడ భారీ విగ్రహాలు అయితే రెడీ అవుతున్నాయి ఫ్రెండ్స్. నాకు తెలిసి కోరుట్లలో ఇవే బిగ్గెస్ట్ గణపతులు ఫ్రెండ్స్. దాదాపు 22 ఫీట్స్ గణపతులు అయితే వీళ్ళు రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ముంబై స్టైల్ గణపతులు, స్టాండింగ్ గణపతులు దాదాపు 20 ఫీట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఫినిషింగ్ అయితే కాలే ఫ్రెండ్స్. ఫినిషింగ్ వేసి కలరింగ్ ఇస్తే చాలా అద్భుతంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మొత్తం ముంబై స్టైల్లో గణపతులు అయితే వీళ్ళు రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి వీడియోస్ చేయడానికి నేనైతే ట్రై చేస్తా ఫ్రెండ్స్. ఈ షెడ్ వచ్చేసి కోరుట్ల నుంచి మెట్పల్లి పోయే దారిలో అయితే మీకు అవుపడుతుంది ఫ్రెండ్స్. రామదాసు కళ ఆర్ట్స్ అంటే అందరికీ తెలుసు, చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఇక్కడైతే ముంబై గణపతులు అయితే ఫస్ట్ అయితే రెడీ అవుతున్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇంకా కలరింగ్ అయితే కాలే ఫ్రెండ్స్. కలరింగ్ చేసి ఇంకా ఫినిషింగ్ ఇస్తే చాలా అద్భుతంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర స్టాండింగ్ గణపతులు కూడా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. చూసారుగా ఫ్రెండ్స్ మీరైతే. అలాగే కోరుట్లలో ఇంకా ఇంకా చాలా షెడ్స్ అయితే ఉన్నాయి కానీ అవన్నీ అయితే నేను చూపిస్తా ఫ్రెండ్స్. బుకింగ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు నచ్చిన విగ్రహాన్ని మీకు నచ్చిన కలర్లో కూడా వేసిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ విగ్రహాలు అయితే చాలా యూనిక్ మోడల్తో ఒక కాన్సెప్ట్తో అయితే రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్ విగ్రహాలు ఎట్లున్నాయో. మీకు ఎలా అనిపించిందో ఒక లైక్ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే విగ్రహాలు రెడీ అయ్యాక మొత్తం కలరింగ్ అయ్యాక వచ్చి కూడా మీకైతే చూపిస్తా ఫ్రెండ్స్. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు ఇస్తూ ఉంటా ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్ ఎవరికైనా. అలాగే మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో నాకైతే ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ ఊరు పేరు పెట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే నా వీడియో ఎంత దూరం పోతుందో.